కాలాలు: దేవుడు, దేవుని లక్షణాలు, అనాది సంకల్పం, దేవదూతలు, సాతాను, సృష్టి నిర్మాణం, పాప ప్రవేశన, పాప వృద్ధి, నోవాహు కాలము, జలప్రలయం కాలము, సేమ్ హామ్ జాపెతు కాలము, సేమ్లో నచ్చిన అబ్రహాం కాలము, ఇస్సాకు కాలము, యాకోబు కాలము, యూదా గోత్రం కాలము, దావీదు కాలము, నిరీక్షణ కాలము, నిశ్శబ్ద కాలము, బాప్టిజం ఇచ్చిన యోహాను కాలము, దావీదు వంశంలో నచ్చిన యేసుక్రీస్తు వారి కాలము, పెంతెకోస్తు కాలము, ఆది క్రైస్తవ సంఘ కాలము, హింస కాలము, అంధకార కాలము, బైబిల్ బయలుపరచబడిన కాలము, మిషనరీల కాలము, నవీన సంఘ కాలము, గురుతుల కాలము, వధు సంఘారోహణ కాలము. ఇదే క్రీస్తు రెండో రాకడ, మహాశ్రమలు, హర్మగిద్దోని యుద్ధము, అంతిమ అబద్ధ క్రీస్తు, అబద్ధ ప్రవక్త, నరకంలో వేయబడత, సాతాను మట్టిలిన గోతిలో బంధించుట, వేయేళ్ల క్రీస్తు రాజ్య నీతి పరిపాలన, సజీవుల తీర్పు, సాతాను విడుదల, క్రీస్తునకును అపవాదికిని జరిగే యుద్ధము, సాతాను నరకంలో వేయబడుట, అంత్య తీర్పు, కొత్త భూమి, కొత్త ఆకాశం, కొత్త సృష్టి నిర్మాణం. కాగా మనము సదాకాలము క్రీస్తుతో ఉండగా యుగ యుగములు యుగ యుగాంతములు.
Very good. ఇప్పుడు మనం ఉంటున్న కాలం ఏంటమ్మా?
గురుతుల కాలము.
Very good. మరి.